Welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫ్రెండ్స్, కమ్యూనిటీ ట్యాబ్లో నేను ఒక పిక్చర్ పెట్టి మీరు దీన్ని గెస్ చేయండి అన్నాను. ఒక పవన్ కుమార్ అనే సబ్స్క్రైబర్ మాత్రం నాకు ఒక వీడియోలో పెట్టారు, అక్క అవి పాల ముంజలు కదా, రెసిపీ తొందరగా అన్లాక్ చేయక్క అని. సో తన కోసం ఇవాళ పోస్ట్ చేస్తానని చెప్పాను కాబట్టి నేను చేసిన రెసిపి వచ్చి పచ్చిశనగపప్పు పంచదార వాడి Poornamboorelu చేశానండి. దానికి నేను పచ్చిశనగపప్పుని ఒక సిక్స్ అవర్స్ నాననిచ్చాను. దాన్ని ఈ విధంగా మిక్సీలో పేస్ట్ చేశాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అండ్ అలా నా మిక్సీలో పట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ఇడ్లీలాగా వేసి ఆవిరి మీద కుక్ చేసుకోవడమే. సో ఒక ట్వంటీ మినిట్స్లో మనకి వచ్చేస్తాయి ఇడ్లీలు. సో ఈ విధంగా నేను స్టీమ్ చేసా. చూసారు కదా, ఈ విధంగా మనకి కుక్ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత మనము మామూలుగా మ్యాష్ చేసుకోవాలి. చేత్తో కంటే కూడా ఒక్కసారి మిక్సీలో ఒక్క తిప్పు తిప్పితే మీకు చక్కగా వచ్చేస్తుంది. దాంట్లో మీరు బెల్లం అంటే బెల్లం, ఇక్కడ నేను పంచదార వాడాను. పంచదారని యాలకు పొడిని కలుపుకుని ఉండలు చేసుకోవడమే. సరే కదా, ఈ విధంగా నేను ఒక్కసారి మిక్సీలో బ్లెండ్ చేసా. అండ్ ఈ రెసిపి మా అత్తయ్య గారి రెసిపి. నాకు Boorelu చేయడం అంటే భయం, అటువంటిది మా అత్తగారు మనం మామూలుగా ఎలా దోశలు వేసుకుంటాము అలా ఆడుతూ పాడుతూ Boorelu చేస్తారు. అలా ఒక్కసారి రెండుసార్లు చూసి నేను నేర్చుకుని నేనే చేస్తాను వరలక్ష్మి వ్రతంకి వాటికి. సో నేను ఎందుకు Boorelu చేశాను అంటే ఉగాది వస్తుంది, ఉగాది రోజు నైవేద్యాలు పెడతారు కదా చాలామంది. సో ఎవరికైనా Boorelu రెసిపి కావాలంటే షేర్ చేద్దామని ఇక్కడ వన్ is to one రేషియోలోనే నేను పంచదార తీసుకున్నాను. మీరు బెల్లం అయినా సరే మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ నేను ఉండలు కట్టుకుంటున్నాను. తోపుకి నేను వాడుతున్నాను దోశ పిండి. డిన్నర్కి ఎలాగో దోశ వేస్తాను కాబట్టి అదే దోశ బ్యాటర్లో సాల్ట్ మరీ ఎక్కువ వేయకుండా లిమిటెడ్ సాల్ట్ వేసి వేస్తున్నాను. ఏదైనా స్వీట్ చేసేటప్పుడు మీరు సాల్ట్ కొంచెం వేస్తే మంచి టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక మీడియం సైజ్ బాల్స్ లాగా చేస్తే సిక్స్టీ పదహారు అయ్యాయి. అండ్ నేను ట్వంటీ డేస్ ఊర్లో ఉన్నాను కదా, ఇంట్లో ఉన్న పచ్చనపప్పు అంతా తీసి నేను Boorelu చేసేసాను. సో that నేను లేనప్పుడు నెక్స్ట్ డేకి మా హస్బెండ్కి అయినా అలా ఊరికే మంచి చేయడానికైనా ఉంటాయి కదా ఇంట్లో అని. సో దోశ బ్యాటర్ ప్రిపేర్ చేశాను చూడండి. దీనికి దీనిలో ముంచేసి నేను విధంగా ఒక్కొక్కటి ముంచుకుని మనం వేసుకోవాలి. సో చూసారు కదా, నేను ఈ రెసిపి పండక్కి ఉపయోగపడుతుందని చేశాను. అండ్ అక్కడ వచ్చి టమాటో పచ్చడి అది సగం షూట్ చేశాను కానండి, సగం తర్వాత నాకు టైం సరిపోక వదిలేసాను. నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను మీకు కంప్లీట్ రెసిపీని. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా వేయించుకుంటున్నాను టూ బ్యాచెస్లో ఎనిమిది ఎనిమిది కింద. మనకి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంటే కనుక మొత్తం గోల్డెన్ ఎల్లో కలర్లో ఓవరాల్గా మనకి అంటే చుట్టూరు కోటింగ్ అన్నది క్రిస్పీగా బాగా వస్తుంది. తింటున్నప్పుడు కూడా మీకు ఎంత బాగుంటుందో చెప్పలేను. సో ట్రై చేయండి. కొంతమంది మైదా పిండి తోపుతో చేస్తారు. సో నాకు దానికంటే కూడా అంటే మా మమ్మీ చేస్తుంది యాక్చువల్గా మైదా పిండి వేసి తోపులో, దానికంటే ఇది చాలా బాగుంటుంది. నాకు కొన్ని వంటలు ఆఫ్టర్ మ్యారేజే నచ్చాయండి వాటి టేస్ట్. అందులో పులిహోర ఒకటి, Boorelu ఒకటి మా అత్తయ్య గారు స్పెషాలిటీ. పులిహోర ఎప్పుడైనా నేను అత్తయ్య గారు చేసినప్పుడు షూట్ చేస్తాను. పండుగ రోజు మడి హడావిడిలో ఉంటారు కదా, సో వీలైతే ట్రై చేస్తా ఉగాదికి పోస్ట్ చేయడానికి. ప్రస్తుతానికి నేను నేర్చుకున్న సక్సెస్ఫుల్గా చేసే Boorelu ఇవి. నేను Boorelu పండగల్లో ఎస్పెషల్లీ ఓన్లీ అమ్మవారికి ఇలాగా నైవేద్యాలు పెట్టే దానికి అండ్ పుట్టినరోజు హస్బెండ్ అండ్ ప్రణవ్య పుట్టినరోజు రోజు పూర్ణం బూర అంటే బెల్లంతో కానీ చేసే బూర ఉంటుంది కదా, అది పెడితే పూర్ణాయుషులు అవుతారని ఒక నానుడు ఉంటుంది. సో నేను దాన్ని ఫాలో అయిపోతున్నాను. మీకు తెలియకపోతే ఈ పాయింట్ మీరు కూడా ఏముందండి, ఏదో ఒక స్వీట్ చేసే బదులు ఇది చేసి పెట్టండి, వెరీ ఈజీ. చూస్తున్నారు కదా, మన దగ్గర దోశ బ్యాటర్ ఎప్పుడూ ఉంటుంది, దానికి మనం ఈ విధంగా చేస్తే సరిపోతుంది. నాకు అసలు ఇంట్లో టైం ఎలా సరి మేనేజ్ చేస్తున్నాను పిల్లలతో అని ఇప్పుడు అర్థమైందా? నా వెనకాలే ఉంటుంది, అక్కడ దేవుడి సామాన్లు సర్దేస్తోంది లోపల. సో ఫస్ట్ బ్యాచ్ Boorelu అయితే సక్సెస్ఫుల్గా బ్యూటిఫుల్గా గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చాయండి. దీన్ని ఇప్పుడు నేను ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను కదా, అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. మీరు చూడండి, నేను ఏ టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ వేయలేదు. అలా వడతీసి ఇందులో వేసాను, I mean plate మీద పెట్టుకున్నా. మీకు చూపిస్తాను. చిన్న పిసరు నూనె తప్ప ఎక్కువ లాగలేదు. అండ్ జాగ్రత్తగా చేసుకుని నూనె తగలకుండా ఉంటే బూర అన్నది విచ్చుకోకుండా నీట్గా వస్తుంది. అంతే అండి, చాలా ఈజీగా మనకి Boorelu అన్నది అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా చేయండి. సో నేను మీకు వీలుంటే బొబ్బట్లు రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను ఈ టెన్ డేస్లో, చూడొచ్చు మీరు.
ఇంకేంటి విశేషాలు? Boorelu రెసిపి కావాలని ఎవరో అడిగారు నన్ను ఒక వన్ మంత్ అగో. సో మీరు కనుక చూస్తుంటే అడిగిన సబ్స్క్రైబర్ నేను మర్చిపోయాను. సో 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 అన్న పదం చాలా ఆఫెన్గా వస్తుంది కదా, ఏమీ అనుకోవద్దు. I'm trying to overcome that as well. నాకే అనాయింగ్గా అనిపిస్తుంది సో సో అని చెప్పడం. ఒక్కొక్కటిగా సెకండ్ బ్యాచ్ కూడా వేసేసానండి. మీకు కనుక Boorelu రెసిపి నచ్చితే కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడొచ్చు. సో ఇది ట్యూస్డే ఈవినింగ్ నేను అరౌండ్ ఫైవ్ ఫైవ్ థర్టీ చేశాను. వెన్స్డే మార్నింగ్ మేము రత్నాచల్ సిక్స్ ఓ క్లాక్కి కాకినాడ బయలుదేరిపోయాం. సో ఆ క్లిప్పింగ్స్ కూడా కొంచెం యాడ్ చేశాను, ఎండ్ వరకు చూడొచ్చు. ట్రైన్లో మేము చేసిన సందడి. ఇంకా Boorelu ఇక్కడ అవుతూనే ఉన్నాయి, పక్క నుంచి పెట్టమని ప్రణవి గోల కూడా చేసింది. చూడొచ్చు మీరు. కౌంటర్ టాప్ ఈ ఇంట్లో చాలా కిందకి ఉంది, లో లయింగ్ అన్నమాట. చూసారా, నూనె పీల్చలేదు. సో దానికి ఈజీగా యాక్సెస్ దొరుకుతుంది కౌంటర్ టాప్కి. మీకు చూపిస్తా, ఇక్కడ ప్రణవ్యని కూడా చూడొచ్చు. అమ్మ దా అమ్మ దా అని అడుగుతుంది పాపం. సో మేమిద్దరం సెకండ్ బ్యాచ్ వచ్చే లోపల వేడి వేడి Boorelu తిని మీ ముందుకు మళ్ళీ వస్తాము. కంటిన్యూటీ చూస్తూ ఉండండి వీడియో. దీనిలో మధ్యలో కన్నం పెట్టి గుంట పెట్టి నెయ్యి పోసుకొని తింటూ ఉంటారండి. అద్భుత అన్నమాట, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ నైట్ అంతా మేడం పడుకోలేదు. ట్రైన్ ఎక్కేటప్పుడు భుజం మీద ఇలా వేసుకొచ్చా టూ థర్టీకి పడుకున్న పిల్లని ఫైవ్ ఓ క్లాక్కి ఇలా పట్టుకోగానే లేచే వచ్చేసింది. ఇంక మేము దీనికి కూడా రిజర్వేషన్ చేయించాం తెలుసా, ట్వెల్వ్ ఇయర్స్ అని రాసి. ఎందుకంటే ఒళ్ళో కాలు పెట్టి నుంచుని తొక్కేసి వెనక సీట్ వాళ్ళతో ముందు సీట్ వాళ్ళతో ఇంకా అందరూ కావాలి నాకులాగే. ఎక్స్ట్రోవర్ట్కి పుట్టిన పిల్ల కదా, ఇంకా ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రోవర్ట్ అనమాట. దానికి అడ్జెక్టివ్కి ఇంక ఏం దొరకట్లేదు నాకు వర్ణించడానికి అసలు. సో వాళ్ళ నాన్న వెళ్ళిపోతూ ఉన్నారు, ఇది విండోలో నుంచి చూసుకుంటుంది. సో మేము బయలుదేరాం కాకినాడ. సో కాకినాడ నుంచి నేను పోస్ట్ చేసిన రెండు వ్లాగ్స్ మీరు ఆల్రెడీ చూసేశారు. సో ఇది బుధవారం మార్నింగ్ వీడియో. అదిగో వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నారు. సో తను కూడా రావాలి, మా ముగ్గురికి చేయించారు. కాకపోతే తెలుసు కదా ఉద్యోగాలు, మీటింగ్లు, హడావిడి. హ్యాపీగా మేమిద్దరమే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం ఎప్పట్లాగా ఒంటరిగా. సో మీలో ఎంతమంది అలాగా లాస్ట్ మినిట్లో ఒంటరిగా వెళ్తారు కామెంట్ చేయండి. అదే కదా నాకు సర్ప్రైజ్ అనిపించింది ఇది వస్తాను అంటే. బట్ నాకు ఏమి పెద్ద అప్సెట్ అవ్వడం అవి ఏమీ లేదు. ఏమైందంటే దోశ పిండి అన్నది నేను రెడీ చేసింది మార్నింగ్ ముగ్గురం వెళ్తాం కదా ట్రైన్లో, నాకు ఆకలికి ఉండలేను, ఎయిట్ థర్టీ కల్లా తినాలి అని చెప్పి దోశలకి అంతా చేస్తే నేను టూ థర్టీకి పాపతో పాటు ఒక ఐదు నిమిషాలు పడుకుంటే ఫైవ్కి మెలకు వచ్చింది. ఇంకా నేనేం బ్రేక్ఫాస్ట్ కాదు కదా, జస్ట్ బ్రష్ చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేసామన్నమాట. ఫ్రెష్ అవు ఇంటికి వెళ్ళి స్నానం చేయొచ్చు అని, ఎందుకంటే సిక్స్ ఫైవ్ కల్లా కదిలిపోతుంది ట్రైన్ అన్న ఉద్దేశంలో. దానికేమో ఫ్రాక్ ముందు నైటే వేసేసాను పడుకునేటప్పుడు. అందరినీ చక్కగా అన్నా తాత అనుకు హ్యాపీగా మా ప్రయాణం ఇలా సాగిపోయింది. అండ్ వెన్స్డే థర్స్డే పెద్దగా కాకినాడలో ఏం చేయలేదు. ఒక వీడియో షూట్ చేసుకున్న సాటర్డే కోసం నైవేద్యం రెసిపీ అండ్ ఉగాది కోసం ఉగాది వీడియో చూసేసారు మీరు. ఇక్కడ థర్స్డే నుంచి ప్లాన్ చేయాలి. అది షాపింగ్ ఏమైనా చేయాలనిపిస్తే వెళ్తాం. ఏమైనా పార్క్ కొత్తవి కవర్ చేయనివి ఉంటే కవర్ చేసి మీకు అప్డేట్ చేస్తూ ఉంటా. సో మేమిద్దరమే కదా, స్టేషన్ దిగి నేను అక్కడ ఆటో స్టాండ్లో ఆటో మాట్లాడుకున్నా. టూ హండ్రెడ్కి కాకినాడలో ఇంటి ముందు దింపేస్తారు. సో ప్రణవ్య అసలు రిలక్టెంట్గా ఉంది ఫోటో. సో బాగా ఆకలేస్తుందండి, నైన్ థర్టీ దాటిపోయింది దిగేటప్పటికి. సో ఏం తినలేదు కదా, అందుకని చెరుకు రసం దగ్గర ఆగి తాగి వెళ్తూ ఉండంగా నన్ను ఆటో అతను మీరు మాధవపట్నం మీదుగా తీసుకెళ్ళమంటారా అని అడిగితే అప్పుడు నాకు అనిపించింది అక్కడ ఒక భక్తాంజనేయ అని ఒక స్వీట్ షాప్ ఉంటుంది. చూస్తే మీరెవ్వరు అంటే బాగా సోఫిస్టికేటెడ్గా ఉండి పెరిగిన వాళ్ళందరికీ అది చూస్తే కడుపులో తిప్పేస్తుంది. బట్ బాగుంటుందండి, ఇలా అన్నానని కాదు, బట్ టేస్ట్ వైజ్ బాగుంటుంది. అంత హైజీనిక్ కండిషన్స్లో చేయరు. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద షోరూమ్ భక్తాంజనేయ చాలా ఫేమస్. మీరు పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళ దగ్గర కొన్నా వాళ్ళ కిచెన్లో ఏమీ అవి తయారవవు, ఇలాంటి ప్లేసెస్లోనే చేస్తారు. సో ఫ్రెష్గా అప్పుడే రసగుల్లా లాంటివి చంచం పెద్ద పొడుగ్గా చేస్తున్నారు కదా, అవి తెచ్చారు. అది ఒక హాఫ్ కిలో. అండ్ సాఫ్ట్గా మైసూర్ పాకు ఉంటుంది చూడండి, అది తీసుకెళ్ళాను. అవంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఆ రెండు వెరైటీస్ చాలా ఇష్టం. సో అప్పుడే గులాబ్ జామున్ కూడా తీసుకొచ్చారు. అక్కడ ట్రే రివర్స్ చేశారు కదా, అది కలాకండ్. సో ఇదండి భక్తాంజనేయ స్వీట్ స్టాల్. వీళ్ళు అన్నిటికీ సప్లై కూడా చేస్తారు. ఇక్కడ కార్లో కూడా వచ్చి కొంటారు. సో ఇది ఫేమస్ అండి. ఏంబియన్స్ చూసి మనం అబ్బా అనుకుంటాం. స్టార్టింగ్లో నేను కూడా ఆరేళ్ల క్రితం ఏంటి ఇలాంటి చోట కొంటారా అనుకున్నా, బట్ ఏం అవ్వదు, తినచ్చు. మా మా ఇంట్లో ఎప్పుడైనా ఈ రూట్లో వెళ్తే గ్యారంటీగా ఇక్కడ ఒక్క స్వీట్ అయినా కొంటూ ఉంటారు. సో అందరూ అన్ని క్లాసెస్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటారండి ఇక్కడ, అలా ఏమీ ఉండదు. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయాం. ఇదే నేను మీకు లైవ్లో చెప్పినటువంటి టెంపుల్ అండి, భావనారాయణ స్వామి టెంపుల్. వీలుంటే ఇక్కడ ఫోటోగ్రఫీ అవి అలౌ చేయరనుకుంటా లోపల, మీకు నేను చూపిస్తాను. నేనైతే పవళింపు సేవలో పాడాను. వచ్చేసాక ఫ్రెష్ అయ్యి భోంచేసిన తర్వాత మేడం పడుకుని, ఇది around six o'clock in the evening, అప్పుడే అలా లేచారు. ఫోటో అస్సలు క్లారిటీ రాలేదు తీస్తే. నైట్ టెన్ థర్టీకి నా చున్నీని శారీలాగా కట్టి పిక్స్ తీసుకున్నాను నేను సరదాగా. సో ఈ సరదా సరదా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటా, Boorelu నచ్చాయని ఆశిస్తున్నా. కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.